గ్రామాల్లో ఉన్న మహిళలను లక్షాధికారులుగా చేయడమే లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారికి ఉపాధి అవకాశాలు పెంపొందించే దిశగా చర్యలు చేపడుతున్నాయని రాష్ట్ర చిన్న మధ్య తరహా పరిశ్రమలు, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల మంది స్వయం శక్తి మహిళలను లక్షాధికారులుగా తీర్చిదిద్దాలని ఈ ఏడాది లక్ష్యంగా నిర్ణయించామని, అందులో మన జిల్లాకు నుంచి వంద రోజుల్లో ఐదు వేల మంది లక్షాధికారులుగా రూపొందిస్తామన్నారు. వారికి ప్రత్యేకమైన నిధులు ఇస్తూ జీవనోపాధికి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టేలా ప్రోత్సహిస్తామని చెప్పారు. జిల్లా నుంచి ఎనభై మూడు వేల రెండు వందల తొంభై ఒకటి మందిని లక్షాధికారులుగా మార్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు తెలిపారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మహారాష్ట్రలోని జలగావ్ నుంచి దేశంలోని అన్ని జిల్లాల మహిళల సమాఖ్యల సమాఖ్యలతో నిర్వహించిన లఖ్పతి దీదీ అని ఆన్లైన్ కాన్ఫరెన్స్లో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్థానిక డిఆర్డీఏ సమావేశ మందిరం నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లాలోని మహిళా స్వయం శక్తి సభ్యులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రసంగాన్ని వీడియో తెరపై మంత్రి, జడ్పీ చైర్మన్, జిల్లా కలెక్టర్, స్వయం శక్తి మహిళలు తిలకించారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మహిళలకు లక్షాధికారులుగా మార్చాలని కల్ సంకల్పించగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారిని మిలీనియర్లుగా చేయాలని భావిస్తున్నారని పేర్కొన్నారు. మహిళలకు జీవనోపాధులు కల్పించే లక్ష్యంగా ప్రధానమంత్రి ఈ శాఖను ప్రత్యేకంగా గుర్తించడం హర్షణీయమని చెప్పారు. రాష్ట్రంలో ఎనిమిది పాయింట్ యాభై లక్షల లక్షల స్వయం శక్తి సంఘాలు ఉన్నాయని, ఇందులో ఎనభై తొమ్మిది లక్షల మంది మహిళలు సభ్యులుగా ఉన్నారని మంత్రి శ్రీనివాస్ వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లాలోని ఎనిమిది వందల నలభై మూడు స్వయం శక్తి మహిళా సంఘాలకు అరవై ఎనిమిది పాయింట్ యాభై కోట్ల బ్యాంక్ లింకేజ్ రుణాలను మంజూరు చేస్తూ అందుకు సంబంధించిన చెక్కును జడ్పీ చైర్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో కలిసి అందజేశారు. సిఆర్పీలకు సర్టిఫికెట్లను బహూకరించారు. ఈ కార్యక్రమంలో D R D A project director Kalyan Chakravarthy, A P D Savitri, జిల్లా మహిళా సమాఖ్య ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు దేశమంతా ఒక వెబ్ కాన్ఫరెన్స్ ద్వారా మహారాష్ట్రలో ఈరోజు జరుగుతున్న లఖ్పతి దీదీ సమ్మేళన కార్యక్రమానికి ప్రతి జిల్లాలో, జిల్లా సమైక్యలో, దేశం అంతా కూడా పార్టిసిపేట్ చేస్తూ ఈరోజు VIZIANAGARAM జిల్లాలో నేను ఇక్కడ ఈ కార్యక్రమంలో అటెండ్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామాల్లో ఉన్న మహిళల్ని లక్షాధికారులుగా చేయాలన్న ఆలోచనతో వాళ్ళకి ప్రత్యేకమైన ఫండ్స్ రిలీజ్ చేస్తూ వాళ్ళకి కొంత సపోర్ట్ ఇచ్చే విధంగా ఈ కార్యాచరణ చేయడం జరిగింది. అంటే లఖ్పతి దీది అనే కాన్సెప్ట్ మోడీ గారు ప్రారంభించడం జరిగింది. అలాగే మన స్టేట్ గవర్నమెంట్ కూడా శ్రీ నరేంద్ర శ్రీ మన ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో మన సెర్ప్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఇంకా అధ్యయనం చేసి కొన్ని మార్పులు తీసుకొచ్చి లక్షాధికారులు కాదు మిలీనియర్ దీది అనే కాన్సెప్ట్ కూడా మనం వెళ్తున్నాము. ఖచ్చితంగా రాష్ట్రంలో మహిళలకి ఎక్కువగా సపోర్ట్ చేస్తూ మహిళలకి గ్రామాల్లో ఉపాధి కల్పించే విధంగా మహిళలకి మంచి నడవడి, అలాగే వాళ్ళ తాలూకా లైవ్లీహుడ్ యాక్టివిటీస్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేస్తూ ఈరోజు కార్యాన్ని చేయడం జరిగింది. అదే ఈరోజు మన రాష్ట్రానికి నిమిత్తం సుమారు ఎనభై తొమ్మిది లక్షల ఎస్హెచ్జి మెంబర్స్ ఉన్నారు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ ఉన్నారు. ఎనిమిది లక్షల యాభై వేల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి. మరి అందులో లక్ష ఇరవై రెండు వేల మందికి ఈరోజు లక్షాధికారులు చేయాలని టార్గెట్తో ఈరోజు మోడీ గారు కొంచెం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం సుమారు ఐదు వేల కోట్లు ఫండు మనకి మన రాష్ట్రానికి ఇవ్వడం జ ఫండ్ సుమారు ఐదు మెంబర్స్ని టార్గెట్ చేస్తూ మన డిస్ట్రిక్ట్ VIZIANAGARAM జిల్లాలో ఎంపిక చేయడం జరిగింది. అలాగే ఈరోజు అదే ప్రాతినిధ్యంతో మనకి ఈరోజు ఈ జిల్లాలో bank linkage S H G bank linkage కింద అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఆదర్శ మండలాలకి ఏదైతే ఉందో కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ కింద ఒక ఆరు మండలాలు ఎంపిక చేయడం జరిగింది మన జిల్లాలో. ఆ ఆరు మండలాలు మండలాలు కూడా పదేసి పదే పదేసి లక్షల రూపాయలు ఒక కార్పస్ కింద ఇవ్వడం జరిగిందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు ముఖ్యంగా మహిళలకి అండగా నిలుస్తున్నటువంటి ఈ డిపార్ట్మెంట్ని, మహిళలకి అన్ని రకాలుగా లైవ్లీహుడ్ యాక్టివిటీ వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించే ఈ డిపార్ట్మెంట్కి ఈరోజు మోడీ గారు అంత పెద్ద స్థాయిలో దేశం మొత్తంలోని ఈ ఈవెంట్ చేస్తూ ప్రతి ఒక్కరిని పార్టిసిపేట్ చేయడం ఖచ్చితంగా మనందరం కూడా ఆనందపడాలి. ఎందుకంటే ఈరోజు మహిళలే ప్రధానంగా ఒక ఇంటి ఇల్లు నడిపిస్తున్నారు. అలాగే రేపొద్దున్న మన గ్రామాల్లోని, డిస్ట్రిక్ట్స్లోని, దేశంలో కూడా వాళ్ళు కూడా ఒక మంచి ఆదర్శకంగా ఆదర్శనీయంగా అవ్వాలని భావిస్తూ సెలవు తీసుకున్నాను.